కేంద్ర మంత్రి kishan reddy మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Narendra Modi గారు మాత్రమే పరిష్కారం చేయగలుగుతారు. కాబట్టి నేను ఈ సందర్భంగా మరొకసారి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున ఈ స్థాపన దినోత్సవ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ అధ్యక్షులైనటువంటి జగత్ ప్రకాష్ నడ్డా గారి తరఫున ఈ దేశానికి సంబంధించినటువంటి ప్రియతమ ప్రధానమంత్రి అయినటువంటి విశ్వ నాయకుడైనటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజల యొక్క హృదయ సామ్రాట్ అయినటువంటి నరేంద్ర మోడీ గారి తరఫున కూడా తెలంగాణ ప్రజలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు భారతీయ జనతా పార్టీ స్థాపన దినోత్సవ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడాల్సిందిగా, భారతీయ జనతా పార్టీకి ఆశీర్వదించాల్సిందిగా, ఏదైతే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారో అభ్యర్థులను ఆశీర్వదించాల్సిందిగా నేను అన్ని వర్గాలను కోరుతా ఉన్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైనటువంటి శక్తిగా ఎదుగుతున్నది. తప్పకుండా రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో అన్ని గ్రామాలలో, అన్ని మండలాలలో, అన్ని జిల్లాలలో, అన్ని పార్లమెంటు నియోజకవర్గాల్లో, అన్ని శాసనసభ నియోజకవర్గాల్లో ఒక శక్తిశాలిగా భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్తాము. దానికి అన్ని వర్గాల ప్రజలు కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి నేను ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధన కోసం అన్ని వర్గాల ప్రజలు కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. జగత్ ప్రకాష్ నడ్డా గారి నాయకత్వం, జగత్ ప్రకాష్ నడ్డా గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై. ఇప్పుడు.